అన్నమయ్య కీర్తన. చదివి బతుకరో సర్వజనులు మీరు, చదివి బతుకరో సర్వజనులు మీరు, కదిసి నారాయణాష్టాక్షరమిదియే, కదిసి నారాయణాష్టాక్షరమిదియే, చదివి బతుకరో సర్వజనులు మీరు, కదిసి నారాయణాష్టాక్షరమిదియే, చదివి బతుకరో సర్వజనులు మీరు, కదిసి నారాయణాష్టాక్షరమిదియే. సాధించి మున్ను శక్కుడు చదివినట్టి చదువు, సాధించి మున్ను శకుడు చదివినట్టి చదువు, వేదవ్యాసులు చదివిన చదువు, వేదవ్యాసులు చదివిన చదువు, ఆది కాలపు వైష్ణవులందరి నోటి చదువు, ఆది కాలపు వైష్ణవులందరి నోటి చదువు, గాదిలి నారాయణాష్టాక్షరమిదియే, గాదిలి నారాయణాష్టాక్షరమిదియే, చదివి బతుకరో సర్వజనులు మీరు, కదిసి నారాయణాష్టాక్షరమిదియే, చదివి బతుకరో సర్వజనులు మీరు. సతతము మునులెల్లా చదివినట్టి చదువు, సతతము మునులెల్లా చదివినట్టి చదువు, వేతదీరి బ్రహ్మ చదివిన చదువు, వేతదీరి బ్రహ్మ చదివిన చదువు, జతనమై ప్రహ్లాదుడు చదివినట్టి చదువు, జతనమై ప్రహ్లాదుడు చదివినట్టి చదువు, గతిగా నారాయణాష్టాక్షరమిదియే, గతిగా నారాయణాష్టాక్షరమిదియే, చదివి బతుకరో సర్వజనులు మీరు, కదిసి నారాయణాష్టాక్షరమిదియే. చెలపట్టి దేవతలు చదివినట్టి చదువు, చెలపట్టి దేవతలు చదివినట్టి చదువు, వెలయా విప్రుల చదివేటి చదువు, వెలయా విప్రులు చదివేటి చదువు, చెలపట్టి దేవతలు చదివినట్టి చదువు, వెలయా విప్రులు చదివేటి చదువు, పలుమారు శ్రీ వెంకటపతి నామమై, పలుమారు శ్రీ వెంకటపతి నామమై భువిగలుగు నారాయణాష్టాక్షరమిదియే, భువిగలుగు నారాయణాష్టాక్షరమిదియే. పలుమారు శ్రీ వెంకటపతి నామమై, శ్రీ వెంకటపతి నామమై, శ్రీ వెంకటపతి నామమై. పలుమారు శ్రీ వెంకటపతి నామమై భువిగలుగు నారాయణాష్టాక్షరమిదియే. చదివి బతుకరో సర్వజనులు మీరు, కదిసి నారాయణాష్టాక్షరమిదియే. చదివి బతుకరో సర్వజనులు మీరు, కదిసి నారాయణాష్టాక్షరమిదియే. చదివి బతుకరో సర్వజనులు మీరు, చదివి బతుకరో సర్వజనులు మీరు.